చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా ఇస్తారా ఇవ్వరా? చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక హోదా కావాలా వద్దా? దీని మీద హైలైట్స్ అడిగారు. అప్పుడు వరకు ప్రత్యేక హోదా కావాలని జగన్మోహన్ రెడ్డి ఫైట్ చేశాడు. ఎం ఎంపీలు గెలిచిన తర్వాత నోరు మూసుకొని ఆయన ఉన్నాడు. ప్రత్యేక హోదా కావాలని చంద్రబాబు నాయుడు గారు అన్నారు తెస్తామని. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇస్తామన్నారు, బీజేపీ వాళ్ళు ఇస్తామన్నారు. అందరూ దొంగ మాటలే. ఆ చట్ట ప్రకారం ఇవ్వాలని కోర్టు అడిగారు, ఇవ్వాలి. పార్లమెంట్లో బిల్లు పెట్టారా లేదా? పార్లమెంట్లో ప్రామిస్ చేశారా లేదా? Your honour, there is a verbal contract, there is a written contract. Here it is not a political comments made outside the parliament. In the parliament itself, then Congress government and B J P government, one promised five years, one promised ten years. And why they are backing off? Because they are breaking the constitution. నిన్న కాన్స్టిట్యూషన్ డే అయ్యింది. కాన్స్టిట్యూషన్ మనం ఎందుకు నెరవేర్చట్లేదు? ఎలక్షన్స్ ఎలాగ నడపాలి అనేది అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్లో ఉంది. టెన్త్ షెడ్యూల్ ఏంటి? Constitution. Article fourteen, nineteen, twenty one ఏంటి? Constitution. Article twenty five, twenty six religious, Tirupati దేవస్థానం, తిరుపతి పూజారులు ఎందుకు నడుపుకోకూడదు? చర్చిలు పాస్టర్లు నడిపినట్టు, ములానాలు మాస్కులు నడిపినట్లు, ఇవన్నీ కాన్స్టిట్యూషన్లో ఉన్నాయి. మనం పాటిస్తున్నామా అంటే క్వశ్చన్ మార్క్. నేనేమంటాను, పాటించట్లేదు. నా దగ్గర రుజువులు ఉన్నాయి. అయితే Honourable High Court of Andhra Pradesh ఈరోజు నెంబర్ వన్ నా ఎలక్షన్ పిటిషన్లో పదకొండు గంటలకి టైం ఇచ్చారు. ఆర్గ్యుమెంట్స్ విన్నాను. మరలా జనవరి ఎనిమిదికి డేట్ వేశారు. ఎందుకంటే నేను మళ్ళీ డిసెంబర్ ఇరవై మూడు నుంచి జనవరి ఇరవై మూడు జనవరి మూడు వరకు విదేశాల్లో ఉంటాను కనుక అప్పుడు వరకు ఇక్కడే ఉంటున్నాను. ఎక్కడ ఇప్పుడు అమెరికా వెళ్ళాను, వన్ వీక్లో వచ్చేసాను. రాత్రి పగలు తెలుగు రాష్ట్రాలు దేశంలోనే ఉంటున్నాను. రైతుల కొరకు ఫైట్ చేసాం, గెలిచాం. ఈరోజు మరలా స్టీల్ ప్లాంట్ సీక్రెట్గా అమ్మేద్దామని ఎంత కుట్ర చేశారు నన్ను. నేను పార్టీ ఇన్ పర్సన్ చెప్పకుండా నేను కోర్టు టూలో ఉన్నాను, కోర్టు వన్లో సీజే ముందు ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. అక్కడ లాయర్స్ వచ్చి సార్ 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 మీ మ్యాటర్ వచ్చిందంటే, అరే నాకు ఇన్ఫర్మేషనే లేదే, ఎంత దొంగలు ఈ గజ దొంగలు. నేను వెంటనే వెళ్ళి ఆర్గ్యుమెంట్స్ని ఆపి అడిగాను, Honourable C J please spare me few minutes. Yes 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 wait అన్నారు, టైం ఇచ్చారు.
How can the government of India or steel plant sell our property? Operation success, patient dead your honour, all arguments వింటున్నారు. ఎవరు? గవర్నమెంట్ అమ్ముతానన్నది, స్టీల్ ప్లాంట్ అమ్ముతానన్నది. అమ్మడానికి వాడెవడు, కొనడానికి వీడెవడు? రాష్ట్ర గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆపట్లేదు స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా? ఏమి డీల్ అయింది వీళ్ళతోని, కొనుక్కున్నోళ్ళతోని, అమ్మినోళ్ళతోని? ఎన్ని వందలు, ఇది ఎనిమిది లక్షల కోట్ల ఆస్తి కదా. మరలా దేవుని కృపలో ఈరోజు మరలా వాదనలు వినిపించి రైతుల తరపుని, ఎంప్లాయీస్ తరపుని, తెలుగు ప్రజల తరపుని ప్రత్యేక హోదా ఏ విధంగా మనకు డైరెక్షన్ వచ్చిందో ఇమ్మని, కౌంటర్ ఫైల్ చేయమని, అలాగే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని కూడా ఈరోజు మరొకసారి మార్చి పన్నెండు, ఏప్రిల్ ఆరు, సెప్టెంబర్ జులై, సెప్టెంబర్ ఇరవై ఇరవై ఐదు, మరలా ఈరోజు నవంబర్ ఇరవై ఏడు. సో మీడియా మిత్రులారా, ఒంటి గంటకు వస్తానన్నా నాలుగున్నరకు వచ్చినా మీరు వెయిట్ చేసినందుకు నా హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే కొంతమంది వెళ్ళిపోయినా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. రండి, రాష్ట్రాన్ని కాపాడుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం, అభివృద్ధి చేసుకుందాం, ఆత్మహత్యలు చేసుకోకండి. మంచి రోజులు వచ్చాయి. నేను మీతో ఉన్నాను, మీరు నాతో ఉన్నారు. Thank you very much.
ఇప్పుడు ఈరోజు ఇది ఎప్పుడు వాయిదా వేశారు సార్? ఈరోజు
ఏది ఈరోజు మూడు కేసులు.
ఈరోజు సెషన్ స్టార్ట్.
ప్రత్యేక హోదా డిసెంబర్ పదకొండు, వాళ్ళు కౌంటర్ ఫైల్ చేయాలి.
ఇప్పుడు
నేను కూడా తద్వారా లాభాలు ఏంటి అన్నది డీటెయిల్గా ఫైల్ చేస్తాను.
కాదు, సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కూడా పవన్ కళ్యాణ్ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు కదా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మట్లేదని. మరి దాని మీద ఇంకెందుకు?
మరి అమ్మకపోతే ఇవాళ కోర్టులో ఏం జరుగుతుంది? అమ్మకమే జరుగుతుంది. ప్రత్యేక హోదా ఏ విధంగా గవర్నమెంట్ ఫైల్ ఎందుకు చేయట్లేదు? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మాకు ప్రత్యేక హోదా కావాలా వద్దా ఫైల్ చేయమని అడిగాను. ఆయన తెలివైన ఆయన కదా, మీరు ఫైల్ చేయండి, నేను కదా ఫైట్ చేస్తున్నాను, మీరు కాదు కదా, నాకు మద్దతు ఇవ్వండి, తప్పే ఉంది, మీ గవర్నమెంటే కదా బాగుపడుతుంది, ఖజానా ఖాళీ అని అరగంట సేపు చెప్పాను. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముప్పై సార్లు చెప్పారు అసెంబ్లీలో. కోర్టు స్వర్గం అయిపోయింది. పాపం ఆయన దగ్గర డబ్బులు లేవు, అకౌంట్లు ఖాళీ అయిపోయి. అది ఎలక్షన్ ముందు ఆయనకు తెలిసినా గెలవడం కొరకు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నారు. అప్పుడు తెలీదు ఆయనకి. ఫోర్త్ టైం సీఎం, ఆయనకంటే తెలివైన సీఎం ఎవరున్నారు?
అందుకనే ఆయన మీరు ప్రధానమంత్రి అవ్వండి, నితీష్ కుమార్ రెండున్నర సంవత్సరాలు, మీరు రెండున్నర సంవత్సరాలు కాంగ్రెస్ మద్దతు ఇవ్వండి, రెండు వందల నలభై మీ పద్దెనిమిది ప్లస్ పన్నెండు కలిసి రెండు వందల డెబ్బై అవును కదా. మరి ఎందుకో ఆయన ముఖ్యమంత్రిగా ఉండి చెడ్డ పేరు తెచ్చుకొని ఇప్పుడు అందరూ చీ అంటున్నారే చంద్రబాబు నాయుడిని, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చట్లేదని. చీ అనిపించుకునే కంటే ప్రధానమంత్రి అయితే బోల్డు డబ్బులు తెచ్చుకుందాం కదా. ఎందుకు భయపడుతున్నారు ఆయన? దేవుడు ఉంటాడు పైన, భూమి మీద నేనుంటుండగా, ప్రజలు మద్దతు ఇస్తుండగా ఆయన భయమే ఆయన్ని వెంటాడుతుందా అని అనిపిస్తుంది. భయపడకండి, బైబిల్లో మాట ఉంది, భయపడకండి, ధైర్యంగా ఫైట్ చేయండి. డిసెంబర్ పదకొండుని ప్రత్యేక హోదా వాయిదా పడింది కౌంటర్ వేయడానికి. నేను కూడా డీటెయిల్స్, ప్రత్యేక హోదా ద్వారా లాభాలేంటి, ఎవరెవరిని తీసుకొస్తాం, తద్వారా నిరుద్యోగులకు ఉద్యోగాలు, కంపెనీ ఓనర్స్కి, అలాగే రైతులకు, మహిళలకు, పిల్లలకు ఎడ్యుకేషను, హెల్త్ కేర్ బెనిఫిట్స్ అన్ని చార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ ఫైల్ చేస్తాను. ఇంకో additional documents. Thank you very much. కనుక అప్పుడు వరకు ఇక్కడే ఉంటున్నా. ఎక్కడ ఇప్పుడు అమెరికా వెళ్ళాను, వన్ వీక్లో వచ్చేసాను. రాత్రి పగలు తెలుగు రాష్ట్రాలు దేశంలోనే ఉంటున్నా. రైతుల కొరకు ఫైట్ చేసాం, గెలిచాం. ఈరోజు మరలా స్టీల్ ప్లాంట్ సీక్రెట్గా అమ్మేద్దామని ఎంత కుట్ర చేశారు నన్ను. నేను పార్టీ ఇన్ పర్సన్ చెప్పకుండా నేను కోర్టు టూలో ఉన్నాను, కోర్టు.